Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కాదంబరి జత్వాని ఈ పేరు పెద్దగా తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఒక నాలుగైదు రోజుల నుంచి ఈ పేరు చాలా ఫేమస్ అవుతుంది. సో కాదంబరి జత్వాని అసలు ఎవరు, ఆవిడ్ని ఎవరు రేప్ చేశారు, వాస్తవానికి ఆవిడ్ని చిత్రవద చేయాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది, నిజంగా కామ వాంఛతో చేశారా, లేదంటే ఆ ఆ హీరోయిన్ ఆ నటి చాలా బాగుంది కాబట్టి వేధింపులకు గురి చేశారా, నిజంగా దీని వెనకాల ఉన్న కుట్రదారులు ఎవరు, అసలు ఏం జరిగింది? సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. జత్వాని గురించి స్టోరీలోకి వెళ్లే ముందు అసలు ఆవిడ ఏపీకి రావడానికి కారణం ఏంటి, అసలు ఆవిడ బయో ఏంటి, ఒక చిన్న వన్ మినిట్లో చెప్పేస్తాను మీకు ఆ స్టోరీ. కాదంబరి జత్వాని, సో ప్రస్తుతం ఈమె పేరు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతుంది. జస్టిస్ ఫర్ జత్వాని పేరుతో సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ ఇరవై ఇరవైన గుజరాత్లోని అహ్మదాబాద్లో పుట్టి పుట్టారామె. తండ్రి నేవీ ఆఫీసర్, తల్లి ఆశ జత్వాని ఆర్బీఐ మేనేజర్. పన్నెండేళ్ల వయసులోనే ఏడేళ్ల భరతనాట్యం కోర్సును పూర్తి చేసి సర్టిఫికేట్ అందుకుంది. అహ్మదాబాద్లో ఉన్న S M T N H L municipal medical college నుంచి ఎంబీబీఎస్ డిగ్రీ అందుకుంది. ఆర్బీఐలో పనిచేస్తున్న తల్లికి ముంబై ట్రాన్స్ఫర్ కావడంతో అక్కడికే షిఫ్ట్ అయ్యారంతా. అక్కడే సడ్డా అడ్డా అనే హిందీ సినిమాలో లీడ్ రోల్ చేసి అవకాశం దక్కించుకుంది, బాలీవుడ్లో ఎంటర్ అయింది. సో ఈ సినిమాతో ఆమె ఇండస్ట్రీకి పరిచయం అయింది. రెండు వేల పద్నాలుగులో ఓయిజా అనే కన్నడ సినిమాలో కూడా నటించింది. తెలుగులో ఆట, మలయాళంలో I love మీ, ఇంకా పంజాబీలో ఓ యారా బన్వయి, బన్వయి లుడ్గయి అనే సినిమాల్లో కూడా ఆవిడ నటించింది. అప్పుడప్పుడు తన ఇన్స్టా ఖాతాలో లేటెస్ట్ ఫోటోలు ఇంకా సోషల్ సర్వీస్ ఫోటోలు షేర్ చేస్తుంటుంది. సో సినిమాల్లో పెద్దగా ఫేమ్ రాకపోయినా వృత్తిపరంగా కాదంబరి వైద్యురాలు, Femina Miss Gujarat two thousand fifteen ఇంకా Femina Cover Girl two thousand fifteen అవార్డులు కూడా అందుకుంది. సో వాస్తవానికి ఇది ఆవిడ బయోగ్రఫీ. సో వాస్తవానికి కేసు ఎలా జరిగిందో చూద్దాం. విజయవాడ సిపి కాంతిరాణా నేతృత్వంలో పోలీసులు ముంబైకి చెందిన కాదంబరి కాదంబరిని గత ఫిబ్రవరిలో అక్రమ కేసులో ఇరికించిన వైనం వ్యవహారంలో తీగ లాగితే ఇప్పుడు డొంకంతా బయటకు వస్తుంది. ఇందులో బడా బడా వ్యక్తులే ఉన్నారు. అసలు తెర వెనుక ఇంత జరిగిందా అని ఆశ్చర్యపోయేలా వ్యవహారాలు ఉన్నాయి. సో ఆ క్రైమ్ కథ క్రోనాలజీ ఎలా ఉందో చూద్దాం. సజ్జన్ జిందాల్, ఈ పేరు తెలియని వారు ఉంటారు బిజినెస్ రంగంలో. సో వాస్తవానికి ఈయన జే జేఎస్డబ్ల్యూ కంపెనీ అధిపతి. ఆయనపై బాంబేలో గత డిసెంబర్లో ఒక కేసు నమోదైంది. ముప్పై ఏళ్ల వయసు ఉండే కాదంబరి జత్వాని ఈ కేసు పెట్టారు. తనకు పెళ్లి చేసుకుంటానని అత్యాచారం చేసి మోసం చేశారని ఆ కేసు నమోదు చేశారు ఆవిడ. సో సజ్జన్ జిందాల్ ఎలా పరిచయం అయ్యారో, ఎలా మోసం చేశారో కాదంబరి ఈ కంప్లైంట్లో వివరించారు. సజ్జన్ జిందాల్ దేశంలో పేరున్న ప్రముఖ పారిశ్రామికవేత్త కావడంతో దేశవ్యాప్తంగా ఈ కేసు వ్యవహారం హైలైట్ అవుతుంది. సజ్జన్ జిందాల్ బాంబేలో కేసు పెట్టిన నటి కాదంబరి నరేంద్ర కుమార్ జత్వానీపై విజయవాడ పోలీసులు ఫిబ్రవరిలో కేసు పెట్టి అరెస్ట్ చేశారు. సో ఇక్కడ కుక్కల విద్యాసాగర్ అనే పారిశ్రామికవేత్త తమను తమ దగ్గర నుంచి ఐదు లక్షలు మోసం చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు వెంటనే అరెస్ట్ చేశారు. ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళినట్టుగా పెద్ద బలగాన్ని వేసుకొని విజయవాడ నుంచి బాంబేకి వెళ్లారు. ఒక్క కాదంబరినే కాకుండా మొత్తం ఆమె కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి జైల్లో వేశారు. తర్వాత కొద్ది రోజులకు బెయిల్ వచ్చింది, వాళ్ళు బాంబే వెళ్ళిపోయారు. ఈ ఎఫ్ఐఆర్ ఇప్పుడు బయటపడింది. జత్వానికి జిందాల్ కుటుంబ సభ్యుడికి మధ్య లవ్ స్టోరీ కూడా ఉంది. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ఆ జిందాల్ కుటుంబ సభ్యుడు. సో కానీ జిందాల్ ఫ్యామిలీ దీనికి యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఆ నటి కుటుంబం మాత్రం తగ్గలేదు. చివరికి బెదిరింపులు, బుజ్జగింపులు దశ గాడి తప్పడంతో ఆమె బాంబేలో సజ్జన్ జిందాల్పై కేసు పెట్టింది. ఈ వ్యవహారం సెటిల్ చేయడానికి తంటాలు పడిన సజ్జన్ జిందాల్ ఏపీలోని తన మిత్రులను సంప్రదించారు. వారు ఓ రేటు కట్టి తమదైన పద్ధతిలో సెటిల్ చేస్తామని భరోసా ఇచ్చి పోలీసులను రంగంలో దింపారు. సో అనధికారిక హోంమంత్రిగా పోలీస్ డిపార్ట్మెంట్ను చేతుల్లో పెట్టుకుని ఇలాంటి దందాలు వాడుకున్న సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలతో కాంతి రాణా టాటా అసలు పని పూర్తి చేశారు. మొదట ఆ కుటుంబాన్ని తీసుకువచ్చేందుకు విద్యాసాగర్తో కంప్లైంట్ పెట్టించారు. తర్వాత విజయవాడకు తీసుకొచ్చారు. ఓ గెస్ట్ హౌస్లో పద్దెనిమిది రోజుల పాటు నరక యాతన అనుభవించేలా చేశారు ఆవిడని. విద్యాసాగర్ ఫిర్యాదు చేయించి అరెస్ట్ చేయించారు. తర్వాత వారు రాజీకి రావడంతో పోలీసులే బెయిల్ కూడా తమ వాళ్ళనే పూచీకత్తులుగా పెట్టి ఇప్పించి బాంబే వెళ్లేలా చేశారు. తర్వాత సజ్జన్ జిందాల్పై బాంబేలో కేసు పోలీసులు ఉపసంహరించుకున్నారు. ఈ వ్యవహారంలో అసలు నిజాలు పోలీసులు బయటకు తీయాల్సి ఉంది. ఉన్న పళంగా ఏపీ పోలీసులు కేసు నమోదు చేయాల్సిన చేసుకుని బాధితుల్ని కలిసి భరోసా ఇచ్చి నిజాల్ని చెప్పించుకోవాల్సి ఉంది. సో ఎంతటి సీనియర్ అధికారులు ఇందులో ఉన్నా సరే వదిలిపెట్టకూడదు. పోలీసులు ఇలాంటి మాఫియా పనులకు పాల్పడితే ఇక సామాన్యులకు దిక్కెవరు అని చెప్పి కూడా నెటిజన్స్ ప్రశ్నిస్తారు. వాస్తవానికి ఈ కేసుపై ఏపీ సీఎం Chandrababu నాయుడు కూడా స్పందించారు. సో ఒక రిపోర్టర్ అడగ్గా ఒక ఒక బాలీవుడ్ నటికి ఏపీ తీసుకొచ్చి మరి పద్దెనిమిది రోజుల పాటు ఆవిడని నరక యాతన అనుభవించారని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తే, సో ఆయన కూడా వైసీపీ కాదు ఇది why comma party అంటూ కూడా ఆయన ఎద్దేవా చేశారు. వాస్తవానికి మీ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.